ఎక్కడ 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 దాక్కున్నావే లక్కులు తెచ్చే చుక్క? ఎక్కువ చిక్కులు పెట్టక చిక్కవి చప్పున చక్కగా టక్కున టక్కర పెట్ట నిన్ను పట్టేదెట్ట పెట్ట. మచ్చున్న భామ కనులకు కనరావా, ఉన్నాను రావా, నలు చెరగుల తిరుగుదు మరి. ఎక్కడ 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 దాక్కున్నావే లక్కులు తెచ్చే చుక్క? ఎక్కువ చిక్కులు పెట్టక చిక్కవి చప్పున చక్కగా టక్కున టక్కర పెట్ట నిన్ను పట్టేదెట్ట పెట్ట. ఆకారం చూస్తే సరిపోదంట, ఒకటే గురుతు తెలిసేదెట్ట? ఈ మందలో ఏ సుందరో తీయాలి టోపీ, గుట్టుమట్టు తీసి పుట్టు మచ్చను చూసి టక్కును పట్టేయాలి, నక్కను తొక్కేయాలి, పొరపడి పరులకు దొరకక. ఎక్కడ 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 దాక్కున్నావే లక్కును తెచ్చే చుక్క? ఎక్కువ చిక్కులు పెట్టక చిక్కవ చప్పున చక్కగా టక్కున టక్కర పెట్ట నిన్ను పట్టేదెట్ట.